బీపీ మండల్ జయంతి కార్యక్రమాన్ని బీసీ సమాజ్ ఆధ్వర్యంలో, ఇక్కడ యాదవ సంఘ ఆధ్వర్యంలో మేము ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా ఈరోజు దేశానికి ఒక రిజర్వేషన్ల పితామహుడుగా బీపీ మండల్ మనం కొనియాడబడతాం. ఎందుకొరకంటే ఇంతకుముందు అన్నగారు అన్నట్లు 5% లేని అగ్రవర్ణాలు ఈరోజు రిజర్వేషన్ ఫలాలు అధికారం అనుభవిస్తున్నారు. మనం ఒకటే, ఏదైతే ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్న పార్టీలు రిజర్వేషన్ చేసి బీసీలకు న్యాయం చేస్తామంటారు, దీనికన్నిటికీ మూల కారణం బీపీ మండలే. ఆ బీపీ మండల్ ఆశయాలు నెరవేరాలంటే దేశవ్యాప్తంగా కులగణన జరగవలసిందే. ఈ మధ్యకాలంలో telangana రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది బీసీ కులగణన పేరు చెప్పి. కాబట్టి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాత 42% రిజర్వేషన్ అమలు చేస్తేనే బీపీ మండలికి మనం ఘనమైన నివాళిగా అర్పించిన వారు అవుతాం. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒక్కటే హెచ్చరిక చేస్తున్నాం, బీపీ మండల ఆశయాలు కొనసాగింపుతో ఈరోజు బీసీ సమాజం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆ 42% రిజర్వేషన్ అమలు కొరకు రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు అత్యధికంగా గెలిచి అధికార దిశగా అడుగులు వేసి రేపు భవిష్యత్తులో బీసీ రాజ్యాధికార దిశగా అందరం అడుగులు వేసేందుకు ప్రతి ఒక్క బీసీలు అందరం ఐకమత్యంతో పోరాడి మనం అనుకున్న రిజర్వేషన్ ఫలాలు అందించినప్పుడే మనం బీపీ మండలకు ఘనమైన నివాళిగా అర్పించిన వారు అవుతాం. కాబట్టి అందరికీ ఒకటే రిక్వెస్ట్, అందరం ఐకమత్యంతో ముందుకెళ్ళి మనం 52% ఉన్న మన బీసీలు ఈరోజు అధికారానికి దూరం అవుతున్నాం. 4% లేని వాళ్ళు ఈరోజు అధికార ఫలాలు అనుభవిస్తున్నారు. కాబట్టి మనం భవిష్యత్తులో ఇదే రిజర్వేషన్ దిశగానే అందరం కష్టపడి అందరం ప్రయత్నం చేసి మనం రిజర్వేషన్ ఫలాలు అందుకొని రేపు భవిష్యత్తులో అధికార దిశగా అడుగులు వేద్దాం, అధికారం సాధించుకుందాం.
నా పేరు వెంకట నరసయ్య యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు బిందేశ్వర్ ప్రసాద్ మండల్ గారి యొక్క 106వ జయంతి సందర్భంగా ఈరోజు దేశంలో ఉండేటటువంటి అన్ని ఓబీసీ కులాల వాళ్ళు వారి యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. అందులో భాగంగానే మహబూబ్ నగర్లో కూడా బీసీలు అందరూ కూడా ఈరోజు బీపీ మండల్ గారి జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. అయితే బీపీ మండల్ బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారు 1889 ఆగస్టు 25వ తారీఖు నాడు జన్మించిండు. వారి యొక్క 106వ జయంతి ఇది. వారు ఈ దేశంలో ఉండేటటువంటి రెండవ వెనుకబడిన తరగతుల కమిషన్ యొక్క అధ్యక్షుడు. దాదాపు 2 సంవత్సరాలు దేశవ్యాప్తంగా పర్యటించి ఓబీసీలను, అంటే అంతకు పూర్వం బీసీలు అనేక రకాల కులాలుగా విభజించబడి ఉన్నటువంటి వాళ్ళను ఓబీసీలు అనేటటువంటి ఒక గుర్తింపు తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. వారు ఈ దేశంలో ఉండేటటువంటి బీసీలకు లేదా ఓబీసీలకు రాజకీయమైనటువంటి సామాజిక విద్య, వైద్య రంగాలలో రిజర్వేషన్ కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటటువంటి ఉద్దేశంతో వారు 40 సిఫారసులను సిఫారసు చేస్తే అందులో విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారి యొక్క ఆధ్వర్యంలో 2 సిఫారసులను మాత్రమే ఆమోదింపడం, ఆ యొక్క సిఫారసుల మూలంగానే ఈరోజు దేశంలో ఓబీసీలు ఐఏఎస్, ఐపీఎస్ గాను మరి అదేవిధంగా జాతీయ స్థాయిలో ఉండేటటువంటి విద్యా సంస్థల్లో సీట్లు పొంది ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానాలు పొందుతున్నటువంటి దశకి ఈరోజు చేరినాం. కనుక బీపీ మండలి యొక్క సిఫారసులను, మండల్ కమిషన్ యొక్క సిఫారసులను అమలు చేయాలంటే వారు వ్యక్తపరిచినటువంటి, వారు సిఫారసు చేసినటువంటి అన్ని సిఫారసులను అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం మరియు డిమాండ్ చేస్తున్నాం. కానీ ప్రభుత్వం తలుచుకుంటే ఏమైనా చేస్తుంది. ఈరోజు ఈ దేశంలో 10% కాదు కదా, 2% లేనటువంటి ఓసీలలో, అగ్రకులాలలో వెనుకబడినటువంటి తరగతులకు ఒక్క 24 గంటల్లోనే 10% రిజర్వేషన్ను అమలు చేసినటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం మరి ఈ దేశంలో 52% ఉండేటటువంటి ఓబీసీలకు మండల్ కమిషన్ సిఫారసు చేసినటువంటి అన్ని సిఫారసులను అమలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.